నమస్కారం, నా పేరు శివ. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇవాళ వీడియోలో ఈపీఎఫ్ ఖాతాదారులకి ఒక ముఖ్యమైన విషయాన్ని నేను చెప్పబోతున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఇలాంటి విషయాలు మీరు మరింత తెలుసుకోవడం వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. అదే కాకుండా లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇక టాపిక్లోకి వెళ్ళే ముందు మీకు ఈపీఎఫ్ సంబంధించిన ఎట్లాంటి క్వరీ అండ్ మీకు ఎట్లాంటి సర్వీస్ కావాలన్నా పూర్తిగా పెయిడ్ సర్వీసులు మన దగ్గర ఉన్నాయి. సో నన్నైతే కాంటాక్ట్ అవ్వచ్చు. నా వాట్సాప్ నెంబరు ఈ వీడియో కింద మీకు డిస్క్రిప్షన్ ప్రొవైడ్ చేశాను. సో వాట్సాప్ ద్వారా మాత్రమే నన్నైతే కాంటాక్ట్ అవ్వండి. అయితే ఈ వీడియోలో వచ్చేసరికి చాలామంది ఫైన్ సెటిల్మెంట్ చేస్తూ ఉంటారండి. 1910C ఉపయోగించి ఫైన్ సెటిల్మెంట్ చేసి అమౌంట్ అనేది విత్డ్రా చేస్తూ ఉంటారు కదా. సో చాలామంది ఇందులో తప్పులు చేస్తూ ఉంటారండి. మీరు ఏదైనా ప్రాపర్గా చేయండి, ఏ పని చేసినా ప్రాపర్గా చేయండి. చాలామంది ఇంటర్నెట్ సెంటర్ అని చెప్పేసి లేకపోతే వేరే ఫ్రెండ్ దగ్గర చేయించుకోవడం అట్లాంటివన్నీ చేస్తూ ఉంటారన్నమాట. సో మీరు ప్రాపర్గా వర్క్ చేశారనుకోండి, ఫ్యూచర్లో మీకు ఎట్లాంటి ఇబ్బంది లేదు. ఓకేనా? ఒక ఫైన్ సెటిల్మెంట్ చేసే ముందు మనం ఏమేమి చేయాలి? కొంతమందికి 2-3 ఐడీస్ ఉంటాయి. ఓకేనా? సో కొంతమంది ఎగ్జిట్ డేట్ అనేది ఎంటర్ చేయరు. ఇట్లా అనేక రకాల ప్రాబ్లమ్స్ ఉంటాయన్నమాట. లేదా బ్యాంక్ అకౌంట్ అప్డేట్ చేయకపోవడము, లేకపోతే ఏదైనా ఎన్సిపి డేస్ అనేవి ఎంటర్ చేయకపోవడము కానివ్వండి, లేకపోతే ఇతర ఇతర విషయాలు 15G upload చేయాలా లేదా, చాలా రకాల ప్రాబ్లమ్స్ ఉంటాయన్నమాట. ఒక క్లెయిమ్ చేసేటప్పుడు మనం చాలా ఆలోచించి చేయాలి ఏదైనా కానీ. సో ఆలోచించి చేస్తే ప్రాపర్గా మనకి అమౌంట్ మనకు వస్తుంది, లేకపోతే చిక్కుల్లో పడతాం కొన్ని కొన్నిసార్లు. ఓకే, అయితే కొంతమందికి ఒక 2-3 ఐడీస్ ఉంటాయి. సో వాళ్ళు వాటిని ట్రాన్స్ఫర్ చేయకుండా ప్రజెంట్ ఐడిని అంటే ప్రజెంట్ ఐడిని సో వాళ్ళు ఫైనల్ సెటిల్మెంట్ చేయడము, చేసిన తర్వాత మళ్ళీ ఆ ప్రీవియస్ ఐడిని ఆ సెటిల్మెంట్ అయిన ఐడీస్లోకి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయడము, సో మళ్ళా PF విత్డ్రాకి అటెంప్ట్ చేయడం, సో అది ఫెయిల్ అవ్వడం, ఇట్లాంటి కొన్ని ఇష్యూస్ జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఓకే, సో అట్లాగే సంథింగ్ ఇంకా చాలా రకాల ఇష్యూస్ ఉంటాయండి, చెప్పుకుంటూ పోతే అనేక రకాల ఇష్యూస్ ఉంటాయి. అయితే ఫైనల్గా ఏంటంటే ఇప్పుడు 1910Cలో ద్వారా మనము అమౌంట్ విత్డ్రా చేయలేకపోతున్నాం, అవ్వట్లేదు. ఓకే, సో ప్రీవియస్ ఐడీస్ అన్నీ కూడా సెటిల్ అయిన ఐడీస్కి ట్రాన్స్ఫర్ చేయడం వల్ల, లేకపోతే ఈ ప్రజెంట్ ఐడీలో సమ్ ఇష్యూస్ ఉండడం వల్ల, ఓకేనా? సో ఇట్లా రకరకాలుగా అంటే కొంతమంది ఏం చేస్తారంటే ప్రజెంట్ ఐడిని ఫైనల్ సెటిల్మెంట్ చేస్తారు అండ్ ఆ తర్వాత వేరే జాబ్లో జాయిన్ అవుతారు, అక్కడ ఫైనల్ సెటిల్మెంట్ చేద్దాం అనుకుంటారు, అది అవ్వకపోవడము, లేకపోతే ప్రీవియస్ ఐడిని ట్రాన్స్ఫర్ చేయకుండా సో ప్రజెంట్ ఐడిని ట్రాన్స్ఫర్ చేసి ఆ తర్వాత వేరే జాబ్లో జాయిన్ అయ్యి ఆ ప్రీవియస్ని ప్రజెంట్ ఐడిలోకి ట్రాన్స్ఫర్ చేసి అట్లా రకరకాలుగా ఇప్పుడు 1910C మొత్తం మీద అవ్వట్లేదు, ఏం చేయాలి? సో మనము ఎట్లాంటి సందర్భంలో మీకు ఒకవేళ క్లెయిమ్ అనేది సెటిల్ కావట్లేదు అంటే మనము ఆఫ్లైన్ ద్వారా చేయాల్సిందే, ఇంకా వేరే ఆప్షన్ లేదు.
ఓకేనా? సో మన డీటెయిల్స్ మిస్ మ్యాచ్ అవుతున్నాయి, బట్ ఎంప్లాయర్ మనకి సహాయం చేయట్లేదు మార్చుకుంటాకి, మీరు 1910C amount, I mean 1910C forms తెచ్చుకోండి, సైన్ చేస్తాం, PF ఆఫీస్లో ఇవ్వండి అని చెప్పేసి కొంతమంది ఎంప్లాయర్స్ అంటూ ఉంటారు అనమాట. ఈ కరెక్షన్స్ అన్ని మేము చేయలేము, పెట్టలేము, సో మీరు ఫైనల్ సెటిల్మెంట్ ఆఫ్లైన్ ద్వారా చేసుకోండి అని చెప్పేసి కొంతమంది అంటారు. ఓకే, బాగానే ఉంది. సో ఇప్పుడు మనం ఏదైనా కానీ ఆన్లైన్లో చేయలేని పక్షంలో 1910C అనేది ఆఫ్లైన్ ద్వారా వెళ్ళాలి. సో ఆఫ్లైన్ ద్వారా వెళ్ళాలంటే కొన్ని కొన్ని ఈపీఎఫ్ ఆఫీసులు యాక్సెప్ట్ చేస్తాయి, కొన్ని కొన్ని ఈపీఎఫ్ ఆఫీసులు యాక్సెప్ట్ చేయవు. బట్ మనం రిక్వెస్ట్ చేస్తే చేయాల్సింది, ఎందుకంటే మనకి ప్రాబ్లం ఉన్న మనకి అవ్వని పక్షంలో, ఆన్లైన్లో అవ్వని పక్షంలో తప్పనిసరిగా ఏంటంటే సో వాటిని ఆఫ్లైన్ ద్వారా మాత్రమే చెయ్యాలి. సో ప్రజెంట్ పేపర్ వర్క్ తీసేస్తున్నారు కాబట్టి సో కొన్ని కొన్ని రీజనల్ ఆఫీసులు అయితే చేయట్లేదు, బట్ కొన్ని కొన్ని రీజనల్ ఆఫీసులో చేస్తున్నారు, చేయడానికి అవకాశం కూడా ఉంది. సో మీరు ఫీల్డ్ ఆఫీస్ని లేకపోతే ఆ రీజనల్ ఆఫీస్ సంబంధించిన కమిషనర్ని కాంటాక్ట్ అయితే మీకు హెల్ప్ చేసే అవకాశం అయితే ఉంది. ఓకే, అయితే సో మీకు చూపిస్తాను. సో మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇది గుంటూరు రీజనల్ ఆఫీస్ సంబంధించిన అక్నాలజ్మెంట్ స్లిప్ అనమాట. ఓకే, సో మీరు వీటిలో చెక్ చేసుకోవచ్చు. 1910C అనేది మనకి ఇక్కడ టిక్ చేసి ఇచ్చారు. అది కూడా ఏంటంటే 30 జూలై 2024, జూలైలో ఇది 30వ తారీఖు జూలై 2024. అంటే అన్ని రీజనల్ ఆఫీసులు తీసుకోవచ్చు, బట్ కొన్ని కొన్ని రీజనల్ ఆఫీసుల్లో తీసుకుంటారు, తీసుకోవాలి కూడా. మనకి ఆన్లైన్లో అవ్వని పక్షంలో కంపల్సరీ తీసుకుంటారు. సో మీరు వాళ్ళని రిక్వెస్ట్ చేయండి, మీ ఫీల్డ్ ఆఫీసర్ని కానివ్వండి, మీ regional office field officer and commissioner contact అయ్యి సో మీ ప్రాబ్లం చెప్పండి. సో వీళ్ళు యాక్సెప్ట్ చేయడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఓకే, సో రిసీవ్ చేసిన ఫామ్ ఏంటి, 19 10C 10D మీరు ఏదైనా కానివ్వండి, 25F అలాగే 5 అండ్ 31 కానివ్వండి, 13 JD form అయినా కానివ్వండి. ప్రస్తుతానికైతే JD form అయితే తీసుకోవట్లేదు, ఎందుకంటే మనకి ఎంప్లాయర్కి అయితే యాక్సెస్ ఇచ్చారు, అంటే వాళ్ళ నుంచి మనము త్రూ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం, అట్లాంటివి అయితే తీసుకోరు. బట్ ఇప్పుడు మనము ఆల్రెడీ సెటిల్ అయిపోయిన ఐడిలోకి ప్రీవియస్ ఐడిని ట్రాన్స్ఫర్ చేసి దాన్ని మనం ఫైనల్ సెటిల్మెంట్ చేద్దామంటే అవ్వదు కదా. సో అట్లాంటివి మనకి తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఓకేనా? సో ఇష్యూస్ ఉన్నవి సో ఆఫ్లైన్ ద్వారా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో మీరు వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో ఇట్లాంటి కేసులు నేను 2-3 చూశాను. సో అవుతాయి. అయితే కొన్ని కొన్ని కేసులు ఆన్లైన్లో అవుతాయి. ఓకేనా? 30-40% క్లెయిమ్స్ అనేవి 2 టైమ్స్ కూడా 3 టైమ్స్ కూడా ఫైనల్ సెటిల్మెంట్ అయిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఒకవేళ మీరు చెయ్యాలి అంటే కనుక చెయ్యొచ్చు. ఓకేనా? అంటే అది ఏ పరిస్థితులు అంటే ఇన్ కేస్ ప్రీవియస్ ఐడి మీరు ఫైనల్ సెటిల్మెంట్ చేసి మళ్ళీ వేరే జాబ్ చేసి అండ్ ఆ తర్వాత కూడా అక్కడ కూడా మీరు ఫైనల్ సెటిల్మెంట్ చేద్దాం అనుకుంటే సో అవుతుంది. సో అది మీరేంటంటే మల్టిపుల్గా మీరు ట్రై చేస్తూ ఉండాలి, 2-3 సార్లు క్లెయిమ్ అనేది త్రూ చేస్తే అయ్యే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఓకేనా? 5-6 సార్లు అయ్యే వరకు చేయండి, అవుతుంది. లేదు అవ్వట్లేదు అనుకుంటే అప్పుడు ఆఫ్లైన్ ద్వారా వెళ్ళండి.
ఓకే, అట్లా కాకుండా మీరు సెటిల్ అయిపోయిన ఐడిలోకి ట్రాన్స్ఫర్ చేసి మళ్ళీ సెటిల్ చేద్దామంటే అవ్వదు. అట్లాంటివి మీరు ఆఫ్లైన్ ద్వారా చేయాల్సిందే. 1910C forms fill చేసి మీరు సిగ్నేచర్ చేయించుకొని ఎంప్లాయీ చేత PF ఆఫీస్లో ఇవ్వాలి. అండ్ ఎంప్లాయీ నుంచి ఏదైనా క్లారిఫికేషన్ లెటర్ కూడా తెచ్చుకోండి. ఎట్లా ఫైనల్ సెటిల్మెంట్ చేసిన దాంట్లోంచే మళ్ళీ వాళ్ళు అంటే ట్రాన్స్ఫర్ చేసి క్లెయిమ్ చేద్దాం అనుకుంటున్నారు, సో ఇష్యూ అవుతుంది, కాస్త హెల్ప్ చేయండి అని చెప్పేసి ఎంప్లాయరు ఈపీఎఫ్ ఆఫీస్కి రిక్వెస్ట్ చేస్తే అవుతుంది. ఓకేనా, మీరు కూడా రిక్వెస్ట్ చేయాలి. ఓకే, సో రిక్వెస్ట్ చేస్తేనే ఏదైనా అవుతుంది, రిక్వెస్ట్ చేయకపోతే మనం ఏం చేయలేము. ఓకే, వాళ్ళు యాక్సెప్ట్ చేయట్లేదు కదా అని చెప్పేసి మీరు వచ్చేవద్దు, రిక్వెస్ట్ చేయండి. ఎందుకంటే ఆన్లైన్లో అవ్వవు ఇవి, ఎట్లాంటివి ఆన్లైన్లో ఇంకా అవ్వవు. రూల్స్ ప్రకారం ఏంటంటే 1910 అనేది మనకి ఒకసారి అవుతుంది. సో ఈ విషయాన్ని మీరు గమనించాలి. ఫ్యూచర్లో ఏమో మళ్ళీ రూల్ మార్చే కూడా అవకాశం ఉంది, ఎందుకంటే పేపర్ వర్క్ అనేది తీసేస్తున్నారు కాబట్టి మల్టిపుల్ టైమ్స్ ఎన్నిసార్లు అనేది చేసుకునే అవకాశం కూడా కల్పించవచ్చు. అప్పటి వరకు మనం వెయిట్ చేయాలి. బట్ మీరు మాత్రం ట్రై చేయండి, ఎందుకంటే కొన్ని కొన్ని రీజనల్ ఆఫీస్లో తీసుకుంటున్నారు, తీసుకోవాలి కూడాను. ఓకే, సో ప్రతి ఒక్కరికి ఈ విషయం తెలియాలని ఉద్దేశం చెప్తున్నాను. చాలామంది కాంటాక్ట్ అవుతున్నారు ఈ విషయం మీద, సో అవుతుంది అని చెప్పేసి అయితే మీకు చెప్తున్నాను. ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ పెయిడ్ సర్వీస్ కావాలంటే నన్నైతే కాంటాక్ట్ అవ్వండి. వాట్సాప్లో వీడియో కింద మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియో కింద లైక్ బటన్ ఉంది, లైక్ చేసి మీ సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి విషయాలు మీరు మళ్ళీ తెలుసుకునే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మనం సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ బటన్ యాక్టివేట్ చేయండి. Thank you for watching and జై హింద్.